హాయ్ ఫ్రెండ్స్, ప్రతి పనిలో విజయం సాధించాలంటే అతిగా ఆలోచన చేయడం మానాలి. మనం నమ్మే విజయం అన్నది మన ఓటమి అన్న భయం చేత ఉండరాదు. బరువు మోసిన హృదయానికి అర్థమవుతుంది బ్రతుకు మార్చే విధానం. నీ ప్రాణం పోతున్నా నీ ప్రయత్నాన్ని ఆపకు. ఒకవేళ నువ్వు ఆపితే నువ్వు నీ ఓటమిని ఒప్పుకున్నట్టే లెక్క. వేల మైళ్ళ ప్రయాణం కూడా ఒక అడుగుతోనే మొదలవుతుంది. కోట్ల రూపాయల సంపద కూడా ఒక్క రూపాయితోనే మొదలవుతుంది. అలాగే మన గెలుపు కూడా ఒక మంచి ఆలోచన ఆచరణతోనే శ్రీకారం చుట్టుతుంది మిత్రమా. ఎస్, శ్రీకారం చుట్టుతుంది. ఒక మనిషి తన ఆధీనంలో కాకుండా ఎదుటి మనిషి ఆధీనంలో బ్రతకడమే నిజమైన బానిసత్వం. ఓటమి నుండి గుణపాఠాన్ని మాత్రమే నేర్చుకో. ఓడిపోయాను అని నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకు. ఎందుకంటే నమ్మకాన్ని కోల్పోవడం అనేది నిజమైన ఓటమి. జరిగిపోయిన దాని గురించి కాకుండా ఎప్పుడూ చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకు ఆనందాన్ని ఇస్తే జరిగిన చెడు అనుభవాన్ని ఇస్తుంది. ఉన్నత లక్ష్యాలను సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాలను త్యాగం చేయవలసి ఉంటుంది మిత్రమా, త్యాగం చేయవలసి ఉంటుంది. ఎన్నోసార్లు ఓడిపోయాను. ప్రస్తుతం ఓటమిలో ఉన్న అవకాశం వచ్చిన ప్రతిసారి ప్రయత్నిస్తున్నా. మరో 100 సార్లు ఓడిపోవడానికైనా సిద్ధమే ఒక గెలుపు పొందడానికి. ఇది విజేతలకు ఉండవలసిన అసలైన సవాల్, అసలైన లక్షణం. తిరిగి తమ విజయాన్ని నిలబెట్టుకోవడమే. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. పేదవారికి 50 రూపాయల బియ్యం రూపాయికి ఇవ్వడం గొప్ప కాదు, పేదవారిని 50 రూపాయల బియ్యం కొనుక్కునే స్థాయికి తీసుకురావడం గొప్ప. ఏమంటావు మిత్రమా? మనం ఎప్పుడు గడ్డిలా ఉండాలి. ఎంతమంది తొక్కినా, ఎంతమంది పీకి పారేసినా మళ్ళీ ఎదిగి చూపించాలి. మనల్ని ప్రేమించే వారిని ప్రేమించడం అందరూ చేస్తారు, కానీ నిన్ను ద్వేషించే వారిని ఒక్కసారి ప్రేమించి చూడు, ఈ ప్రపంచమే నిన్ను ప్రేమిస్తుంది. నీ విజయం మొదలయ్యేది కేవలం నీ ఆలోచన నుంచే మిత్రమా, నీ ఆలోచన నుంచే. ప్రతి ఒక్కరి జీవితం ఒక పుస్తకం. అందులో రాసుకున్న ప్రతి ఒక్క పేజీ మాత్రమే కష్టాలు, బాధలు. జీవితం మారాలి అంటే పేజీ కూడా మారాల్సిందే మిత్రమా, మారాల్సిందే, మారాల్సిందే, మార్చాల్సిందే మిత్రమా. మన జీవితంలో ఎన్ని పేజీలు మారితే మన పుస్తకం అంత గొప్పదిగా అవుతుందని మర్చిపోకు మిత్రమా, మర్చిపోకు. పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, పేదవాడిగా చనిపోతే మాత్రం అది ఖచ్చితంగా నీ తప్పే. గెలుపు అనేది 10 మందితో మాట్లాడిస్తుంది, ఓటమి అనేది నిన్ను నీతో మాత్రమే మాట్లాడిస్తుంది. 10 మంది మాటలు నీకు ఎప్పుడు తోడు ఉండవు మిత్రమా. నువ్వు ఓటమిలో మాట్లాడుకున్న మాటలే నీ తోడు ఉంటాయి, నీతో ఉంటాయి మిత్రమా. భయపడి అన్నీ మూసేసి ఇంట్లోనే కూర్చుంటే గెలుపు కొట్టే తలుపు చప్పుడు నీకు ఎలా వినిపిస్తుంది చెప్పండి? ఎలా వినిపిస్తుంది చెప్పు మిత్రమా, ఎలా వినిపిస్తుంది చెప్పు. గొప్ప గొప్ప విజయాలు ఏలనతోనే మొదలవుతాయని మర్చిపోకు మిత్రమా. వయసు ఉన్నప్పుడు పని చేయడానికి సిగ్గుపడితే వయసు మీద పడ్డాక బ్రతకడానికి సిగ్గుపడవలసి వస్తుంది మిత్రమా. మేల్కొని నీ బలం ఎవరికీ తెలియకపోయినా పర్వాలేదు, బ్రతికేయచ్చు. కానీ నీ బలహీనతను మాత్రం ఎవరికీ తెలియనివ్వకు.
బ్రతకనివ్వరు మిత్రమా, బ్రతకనివ్వరు. విలువ లేని చోట విలువ కోసం ప్రయత్నించడం ఉన్న విలువను పోగొట్టుకోవడం అవుతుంది మిత్రమా. గమనించు మిత్రమా, గమనించు. జీవితాన్ని ఆశించి చూడు, నీకు ప్రపంచం గొప్పగా కనపడుతుంది. ఆశగా శ్వాసించి చూడు, నీ మనసే నీకు ఆయుధంలా కనిపిస్తుంది. పరులకు మనం నచ్చితే అందం, మనల్ని మనం ఇష్టపడితే ఆనందం. అందం కన్నా ఆనందం మిన్న. ఏమంటావు మిత్రమా? క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా నిలబడితే మన కష్టం నిష్ఫలం కాదు. ఉపవాసం చేస్తేనే దేవుడు సంపద ఇస్తాడు అనుకుంటే ఒక్క పూట తిండి లేక అలమటిస్తున్న ప్రతి ఒక్కరు ఎప్పుడో ధనవంతులు అవ్వాలి కదా మిత్రమా. మరి ఏమంటావు? లక్ష్యం ఉన్నవాడు గడ్డి పరకను కూడా బ్రహ్మాస్త్రంలో వాడుకుంటాడు. నిర్లక్ష్యం ఉన్నవాడు బ్రహ్మాస్త్రాన్ని సైతం గడ్డి పరకలా కూడా వాడుకోలేడు. అవకాశాల కోసం ఆలోచిస్తూ ఉంటే అపోహలుగానే మిగిలిపోతాయి. అదే ఆచరణలో పెట్టి చూడు, అద్భుతాలు జరుగుతాయి. నీ విజయం కోసం ఓర్పుగా నేర్పుగా నీ మార్గంలో ముందుకు సాగిపో. ఏదో ఒకరోజు విజయం తప్పక వరిస్తుంది, తప్పక వరిస్తుంది. ఓపికతో ఉన్నవాడు ఎప్పటికీ ఓడిపోడు మిత్రమా, ఎప్పటికీ ఓడిపోడు. కింద పడ్డాక లేచి నిలబడడం అనేది ఒక పెద్ద గెలుపు. ఆ గెలుపు కోసం ప్రయత్నించి విజయ శిఖరాలను ఎదుర్కోవాలని, విజయం సాధించాలని, మీరు అనుకున్నది సాధించడానికి మీ యొక్క సంకల్ప బలం మీకు తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. My dear friends, ఈ ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.